Hi my YouTube family, ఈరోజు రెసిపీ వచ్చేసి స్పైసీ స్పైసీ చికెన్ ఫ్రై అండి. ఎలా చేయాలో చెప్తాను చూడండి. ముందుగా మేము శుభ్రంగా చికెన్ కడుక్కొని దాంట్లో 1 టీ స్పూన్ కన్నా కొద్దిగా ఎక్కువ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నాము, చూసారు కదా. ఆ తర్వాత హాఫ్ టీ స్పూన్ కన్నా కొద్దిగా ఎక్కువ పసుపు వేసుకున్నాము. పసుపు వేసుకున్నాక ఉప్పు వేసుకుంటున్నాము. ఆ ఉప్పు అనేది మీరు తక్కువ తింటే తక్కువ వేసుకోండి. మేమైతే 1 టీ స్పూన్ కన్నా కొద్దిగా ఎక్కువ తీసుకున్నాము. కారం స్పైసీ చేస్తున్నాం కాబట్టి కారం కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నాం మేము. ఇలా బాగా కలుపుకోండి చికెన్ని. దీంట్లో మీ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకున్నది, ఉప్పు కారం అంతా బాగా కలిసిపోయేలా నేను ప్రతి కర్రీ చికెన్లో ఇలానే చేస్తాను, టేస్ట్ బాగుంటుంది. ఒక 10 నిమిషాలు కానీ దీన్ని ఇలా కలుపుకొని ఉంచుకున్నారనుకోండి, సూపర్ టేస్ట్ ఉంటుంది. నేను ఏ రకం కర్రీ చేసినా కానీ ఇలా మాత్రం కారం అంతా కలుపుకొని పెట్టుకుంటాను. ఆ తర్వాత కొద్దిగా పైనుంచి ఇలా నిమ్మరసం వేసుకోండి. మేము ఒక 1 తీసుకున్నామండి, ఒకటి తీసుకున్నాము నిమ్మకాయ. ఆ తర్వాత మేము ప్యాన్లో ఆయిల్ వేసుకొని ప్యాన్ తక్కువ ఫ్లేమ్లో ఉల్లిగడ్డ ఫ్రై చేసుకుంటున్నాము. మేము ముందుగానే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, నేను 3 ఉల్లిపాయలు తీసుకున్నానండి, చిన్న చిన్నవి. ఇలా వేసుకొని పసుపు దాంట్లో వేసుకున్నాము. దీంట్లో వేసుకున్న టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేయండి. ఇలా తక్కువ ఫ్లేమ్లో మనము ఆయిల్లో ఉల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ బాగా కలుపుకోండి, కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు. కలర్ కొద్దిగా చేంజ్ అయింది అనుకోండి చాలు మనకు. మేము తక్కువ ఫ్లేమ్లోనే ఈ ఉల్లిగడ్డ ఇలా ఫ్రై చేసుకుంటున్నాము, చూస్తున్నారు కదా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి. ఉల్లిగడ్డ కొద్దిగా చేంజ్ అయింది కదా కలర్, దీంట్లో మనము కలుపుకున్న చికెన్ వేసుకుందామా. ఇలా కొద్ది కొద్దిగా మొత్తం వేసుకోండి. ఆ తర్వాత ఇలా చికెన్ వేసుకున్నాక బాగా కలుపుకోండి. మీరు చికెన్ని ఫ్రై చేస్తున్నారు కాబట్టి తక్కువ ఫ్లేమ్లో చేయకూడదు, ఫుల్ ఫ్లేమ్లోనే చేయాలి, టేస్ట్ బాగుంటుంది. కొద్దిగా మేము దీంట్లో పుదీనా వేస్తున్నామండి. పుదీనా వేయడం వల్ల కర్రీ అనేది బాగా టేస్టీ అవుతుంది. చూస్తున్నారు కదా చికెన్ ఎలా ఉడుకుతుందో, సూపర్గా ఉడుకుతుందండి.
ఇలా మేము పుదీనా వేసుకున్నాక ఒక 2-3 సార్లు బాగా కలుపుకోండి. బాగా రోస్ట్ అయితే చికెన్ అనేది బాగా టేస్ట్ ఉంటుందండి. ఆ తర్వాత half tea spoon garam masala powder, half tea spoon ధనియాల పౌడర్ వేసుకున్నామండి దీంట్లో మేము. టేస్ట్ బాగుంటుంది ధనియాల పౌడర్ వేయడం వల్ల. గరం మసాలా వేస్తే కొద్దిగా స్పైసీ ఉంటుందని వేసుకున్నాము. చూసారు కదా, ఇలా బాగా కలుపుకోండి, రెడీ అయిపోతుంది ఇక కర్రీ. దీంట్లో కొద్దిగా మెంతి కూర వేసుకుంటున్నాం మేము, టేస్ట్ కోసం బాగుంటుంది. కొత్తిమీర, మెంతి కూర రెండు వేసుకోండి పైనుంచి. ఆ తర్వాత చూసారు కదా, tasty tasty spicy chicken fry curry ready అయిపోయింది మాది. Thanks for watching my videos. Thank you.